హాయ్ అండి, షోల్డర్ మీద ఐదు కుచ్చులు బుట్ట పెట్టడం చాలా ఈజీ అండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకుంటే మీరు చాలా ఈజీగా ఈ బుట్ట అయితే పెట్టేయొచ్చండి. నేనైతే హ్యాండ్ లెంత్ తీసుకొని దాని మీద వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నానండి బుట్ట కోసము. ఆ బుట్ట కొంచెం అయితే లెగుస్తుందండి. కాదు మాకు బుట్ట ఎక్కువగా కావాలనుకునే వాళ్ళకి మాత్రం కొంచెం బుట్ట అయితే ఎక్కువగానే పెట్టుకోవచ్చు. Two and half three inches పెట్టుకుంటే మాత్రం బుట్ట ఇంకా ఎక్కువ లెగుస్తుందండి, పఫ్లా కనిపిస్తుంది. వీళ్ళైతే జస్ట్ ఐదు కుచ్చులు పెట్టండి, బుట్ట అయితే ఎక్కువ లెగొద్దు అని చెప్పారండి. నేనైతే one and half inch extra పెట్టేసుకున్న తర్వాత నేనైతే షేప్ కట్ చేసేసుకున్నానండి. అలాగే మెయిన్ కూడా కట్ చేసుకున్నాను. తర్వాత స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. శారీ కలర్ అయితే పైపింగ్ క్లాత్లు అయితే తీసుకున్నాను. దాన్ని క్రాస్గా కట్ చేసుకొని వాటిని జాయింట్ అయితే వేసేసుకున్నానండి. ఆ జాయింట్ వేసుకున్న ముక్కల్ని పైపింగ్ థ్రెడ్ పెట్టేసి పైపింగ్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా అయితే మీరు పైపింగ్ అయితే తయారు చేసేసుకోవాలండి. ఫస్ట్ పై పైపింగ్ వేసుకుంటే లోడింగ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి మనకి. ఇలా పైపింగ్ అయితే ఎక్కించేసుకోండి ఫస్ట్. ఎక్కించుకున్న తర్వాత లైనింగ్ మీద మనం పైపింగ్ పెట్టేసి ఫస్ట్ అయితే కుట్టేసుకోవాలి. అలా కుట్టుకున్నప్పుడు నీట్గా ఉంటుందండి, ఖర్చు అనేది మనకు బయటికి రాకుండా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. నేను ఏ బ్లౌజ్కైనా సరే మాత్రం ఇలా నీట్గా అయితేనే వేస్తానండి. పై పైపింగ్ అయితే వేయను, మ్యాక్సిమం లోడింగ్ పైపింగే వేస్తాను. ఈ విధంగా లైనింగ్ మీద పెట్టేసి ఒక కుట్టేసేసుకోవాలండి. తర్వాత మెయిన్ పార్ట్ కూడా తీసుకొని మనం ఈ లైనింగ్ని ఉల్టా పెట్టుకోవాలండి. మనం లైనింగ్ తీసుకొని మెయిన్ పార్ట్ మీద ఉల్టా పెట్టేసుకొని దాని మీద కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి మనం. ఇలా నేను చూపించినట్లు అండి, మెయిన్ పార్ట్ చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసి అయితే నేను లైనింగ్ మీద కూడా అట్లా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. క్లాత్ అయితే జరగకుండా ఫస్ట్ మనం ఎక్కడ స్టార్ట్ చేసాం చివరి వరకు అదే ఎడ్జ్లో అయితే రావాలండి. అలా కుట్టేసుకున్న తర్వాత మనం అయితే ఉల్టా తిప్పుకోవాలండి. చూస్తున్నారు కదా, పైపింగ్ అనేది సన్నగా నీట్గా లోడింగ్ అయిపోతుంది. తర్వాత పై కుట్టు కూడా పాదం మందం అయితే వేసుకుంటున్నాను నేనైతే. పాదం మందం కూడా వేసేసుకున్న తర్వాత ఆ main part lining part attach చేసుకోవాలండి. చుట్టూ మొత్తం కుట్టేసేసుకోవాలి. ఏమన్నా సైడ్ జాయింట్కి ఏమన్నా ముక్క సరిపోతే తర్వాత అయినా మనం అటాచ్ చేసుకోవచ్చు మనం. ఇలా ఈ విధంగా అయితే నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మొత్తం అతికిచ్చేసేసుకోండి అండి. ఫస్ట్ పార్ట్ అనేది ఎక్స్ట్రా ఉన్న ఖర్చులను మొత్తం కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం సెంటర్ కాట్ పెట్టుకోవాలి. మనం కుచ్చి ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకుంటున్నామో, మనం ఎక్స్ట్రా ఎంత అయితే తీసుకున్నామో ఆ కాట్లు అయితే పెట్టుకోవాలండి. ఆ కాట్ పెట్టుకున్నాక దగ్గర నుంచి మనం కుచ్చి అయితే స్టార్ట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా పెట్టుకోవాలండి. ఉల్టా ఫుల్టా కుచ్చు పెట్టుకోవాలి మనం. అటు సైడ్ వచ్చినప్పుడు అటు కుచ్చు, ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇటు కుచ్చు అనేది పెట్టుకుంటేనే ఆ బుట్ట అనేది లెగుస్తుందండి. కాకపోతే త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్న బుట్టకి ఇలా పెట్టుకుంటే పఫ్ అనేది పర్ఫెక్ట్గా కనపడుతుంది. వీళ్ళు చిన్న బుట్ట పెట్టమన్నారు కాబట్టి నేను ఈ విధంగా అయితే పెట్టానండి. ఇలా అయితే కుట్టేశాక తర్వాత మనం తర్వాత హ్యాండ్స్కి అనేది షోల్డర్ మీద జాయింట్ వేసుకోవాలండి. చూసారు కదా, ఈ బుట్ట అయితే ఇలా వస్తుందండి. వాళ్ళు చిన్న బుట్ట పెట్టమన్నారు కాబట్టి ఈ విధంగా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. ఫైనల్గా వచ్చి లుక్ అయితే ఇలా ఉందండి. చూస్తున్నారా? ఈ విధంగా మీరు కూడా తక్కువ టైంలో ఇంత ఈజీగా అయితే బుట్ట అయితే కుట్టుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.